శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మీ ముందు ఈ మధ్య కాలంలో నా కళ్ళ సాక్షిగా జరిగినటువంటి ఓ యథార్థ సంఘటన, ఓ యథార్థ గాథ మీ ముందు ఉంచాలనుకుంటున్నాను, మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇందులో అవాస్తవం కానీ, లేకపోతే కల్పితం కానీ, లేకపోతే ఊహాజనితమైనటువంటి విషయం కానీ, ఏదో మీ అందరికీ మభ్యపెడుతూ నేను చెప్పాల్సింది ఒక కథారూపంగా చెప్పాలని కానీ నేను అనుకోవట్లేదండి. యథావిధిగా నిజంగా జరిగింది, ఇది నిజంగా జరిగింది ఒక 15 రోజుల క్రితం. 15 రోజుల నుంచి నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను ఆ విషయాన్ని. మనసులో బాధగా ఉంది. ఎవరి దగ్గర చెప్పుకోవాలి, ఇంకా నాకున్నది ఆత్మీయులు మీరే. Naarumanchi నోట ఓ మంచి మాటలో చెప్పుకుంటూ ఉంటాను అన్ని విషయాలు. ఇదేదో హరికథగా చెప్పాలనో బుర్రకథగా చెప్పాలనో కాదు, అక్షర సత్యం. దైనందిన జీవితంలో ప్రతి మనిషి దైనందిన జీవితంలో ఈ సంఘటన ఎదురవుతూ ఉంటుంది ప్రతి మనిషికి. అలాంటప్పుడు ఒక మనిషి తీసుకున్నటువంటి నిర్ణయం అది అందరికీ వర్తిస్తుంది. ప్రతి మనిషి కూడా అలాంటి నిర్ణయం తీసుకోవాలేమో అనిపించే విధంగా జరిగిందండి. కాబట్టి ఇది అందరికీ ఉపయుక్తంగా ఉంటుంది, ఉపయోగపడుతుందనే నేను మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. దీనికి చక్కటి టైటిల్ పెట్టాను, ఒక తండ్రి కోరిక, ఒక తండ్రి ఆఖరి కోరిక దీని పేరు. వాస్తవంలోకి వస్తే గనక నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్, ఒక 20 years నుంచి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, విశ్వనాథ్ అతని పేరు. నేను వాడు మంచి స్నేహితులు. అయితే కొడుకు ఆశ్రయంలో ఉంటున్నాడు వాడు. భార్య గతించి 4 ఏళ్ళు అయిపోయింది. అప్పటి నుంచి కొడుకు వాడిని చూసుకుంటూ ఉన్నాడు. ఈ మధ్య కంటి ఆపరేషన్స్ జరిగినాయి 2 కళ్ళకు. కొడుకు మంచివాడు, చాలా మంచివాడు, ఒక్కడే కొడుకు, తండ్రిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అలాగే అనుకూలవంతమైన కోడలు కూడా.
మొత్తం వాళ్ళు కూకట్పల్లి దగ్గర ఉంటారు, కేపీహెచ్బి కాలనీలో ఉంటారు. నేను అప్పుడప్పుడు వెళ్ళి విశ్వనాథ్ని పలకరిస్తూ ఉంటాను, ఏరా అని. వాడు మంచి పెయింటరు, అలాగే మంచి మేకప్ మ్యాన్ కూడా, రంగస్థల నటుడిగా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి వాడికి. అలాగే మేకప్ మ్యాన్గా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. చాలా చురుకైన వాడు. అయితే ఒక 10 రోజుల క్రితం వాళ్ళ అబ్బాయి నాకు ఫోన్ చేసి, నాన్న పరిస్థితి బాగుండట్లేదు అంకుల్, మరి షుగర్ ఎక్కువైపోయింది, మన ధ్యాసలో లేడు, నాకేదో అనుమానంగా ఉంది, ఓసారి మీ ఓల్డ్ ఫ్రెండ్ కదా, మంచి స్నేహితులు కదా మీ ఇద్దరు, వచ్చి నాన్నని చూసి వెళ్తామని చెప్పి నేను మీకు ఫోన్ చేస్తున్నానని చేశాడు వాళ్ళ అబ్బాయి మోహన్. సరేనని చెప్పి ఏదో హడావుడిగా వెళ్ళిపోయాను. వెళ్ళి ఆయన పలకరిస్తుంటే మన ధ్యాసలో లేడు, కానీ నేను వచ్చినట్టు వాడికి జ్ఞప్తికి వచ్చింది. ఆ స్పృహలో ఉన్నాడు వాడు. నా చేతులు రెండు పట్టుకున్నాడు, చేతులు పిసికేస్తున్నాడు, ఏదో తెలియదు, కళ్ళు తెరుస్తున్నాడు, బాధపడుతున్నాడు, కళ్ళ వెంట నీళ్ళు వస్తున్నాయి, ఏదో చెప్పాలి, ఏదో చెప్పాలి, ఏదో చెప్పాలి అనుకుంటున్నాడు అన్నాడు. నేను వాళ్ళ అబ్బాయిని అడిగా, మోహన్ ఏంటి పరిస్థితి అంటే, ఏమో షుగర్ తగ్గట్లేదు, షుగర్ లెవెల్స్ 230 250 దాకా ఉంటుంది, డాక్టర్స్ వయసు కదా, రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోయింది అని చెప్తున్నారు. ఒక నెల రోజుల దాకా కూడా బాగున్నాడు నాన్న, బయటికి వెళ్తూ వచ్చాడు కూడా. మీకు తెలుసు కదా, సాయంత్రం పూట అట్లా పార్కుకి వెళ్ళి రావటం, ఇవన్నీ సరదాగా వెళ్ళటం అక్కడికి, అలా కూడా చేశాడు అంకుల్. ఎందుకనో ఒక 15 రోజుల నుంచి తెలియని నిరాశ, నిస్పృహ చోటు చేసుకున్నాయేమో కానీ మంచం పట్టేసేసాడు అని చెప్తే, సరే కొంతసేపు పలకరించాను, ధైర్యం చెప్పాను వాడికి. ఏమైనా అవసరం ఉంటే, ఆర్థికంగా అవసరం ఉంటే చెప్పు నాన్న అని చెప్పి తిరిగి వచ్చేసేసానండి. ఆ తర్వాత నిన్నగాక మొన్న వారం రోజుల క్రితం, 15 రోజులు అవుతుంది అనుకోండి, ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, నాన్న నిన్న రాత్రి చనిపోయాడు అంకుల్, శివైక్యం చెందారు, కడసారి చూపులకి ఏమైనా వస్తారా, మీ ఆరోగ్యం ముఖ్యం ముఖ్యం అంటే, లేదు నాన్న, నా మిత్రుడు రావాడు, 20 సంవత్సరాల నుంచి నేను వాడి స్నేహితులు, అన్నీ షేర్ చేసుకున్నాను, నేను రాకపోతే ఎలారా అని చెప్పి నేను వెళ్ళాను. బయలుదేరితే అయితే ఎవరు లేరు, ఒక మొత్తం గుమ్మి గుడితే చుట్టుపక్కల అదేనా మా వాడి ఫ్రెండ్స్, అదే మోహన్ గాడి ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారు. మొత్తం 10 మంది ఉంటే అప్పుడు అంకుల్ ఇటు రండి అని వాళ్ళ అబ్బాయి నన్ను పక్కకి పిలిచి, నాన్న దిండు కింద ఈ ఉత్తరం ఉంది అంకుల్, రాత్రి మంచం సెట్ చేస్తుంటే మామూలుగా డెడ్ బాడీని తీసి కింద పెట్టాలి కదా, తీస్తుంటే మంచం కింద దొరికింది అంకుల్, ఈ కవర్లో ఉత్తరం ఉంది, నేను చదివాను, మీదిగోండి మీకు ఇస్తున్నానని ఉత్తరం ఇచ్చాడు నాకు. ఉత్తరం అర్థం కాలే నాకు. సరేనని చెప్పి, అసలు ఎవరు లేరు కదా అక్కడ, ఇంకా పురోహితుడు రావాలి, కార్యక్రమాలు మొదలవ్వాలి, అన్నీ ఉన్నాయని నేను ఒక మూల ఒక కుర్చీలో కూర్చొని ఉత్తరం తీసి చదవటం ప్రారంభించాను. ఆ ఉత్తరంలో విస్సుగాడు ఏం రాశాడో తెలుసా అండి? అది యథార్థంగా యథాతథంగా నా కళ్ళ ముందు పెట్టుకొని ఆ ఉత్తరాన్ని నేను మీ ముందు చదువుతున్నానండి. ఇది ఆసుగా నేను చెప్పట్లేదు. నాన్న మోహన, అయిపోయిందిరా నా పని, నా కంచి కాలం సమీపించింది, నేను వెళ్ళిపోవాలి అనిపిస్తోంది మీ అమ్మ దగ్గరికి. ఆరోగ్యం రోజు రోజుకి అంతంత మాత్రంగా ఉంటుంది, డస్సిపోతున్నాను, వాకింగ్ కూడా వెళ్ళలేకపోతున్నాను నాన్న. నాకు తెలుస్తుంది, కాలింగ్ బెల్ వచ్చింది పైనుంచి, పైవాడు పిలుస్తున్నాడు, వెళ్ళిపోతున్నాను, జాగ్రత్తగా ఉండు నాన్న. అక్కయ్యని ఆప్యాయంగా పలకరిస్తూ ఉండు, చెల్లెల్ని ఆదరిస్తూ ఉండు, అందరు కలిసిమెలిసి ఉండండి, అక్క చెల్లి నువ్వు వాళ్ళ పిల్లలు అందరూ మనవాళ్ళు మనవరాళ్ళంతా. నాదొక కోరిక నాన్న, ఆ కోరిక నెరవేర్చుతావా? ఏం లేదు నాన్న, మనం బ్రాహ్మిన్స్ కదా, బ్రాహ్మణులు అనగానే చనిపోయిన తర్వాత అంత్యక్రియలకు సంబంధించి కొంచెం బ్రాహ్మణుని పిలిపించడం, మంత్రాలు చదివించటం, కర్మకాండకు సంబంధించినంత తంతు ఉంటుంది నాన్న. దయచేసి చిన్నవాడివైనా సరే నీకు చేతులెత్తి మొక్కుతున్నాను నాన్న, అలాంటివి ఏమీ పెట్టుకోకు, అధిక ఖర్చులు పెట్టుకోకు. నీ ఆర్థిక స్తోమత తెలుసు, నా దగ్గర ఎంత బ్యాంక్కి బ్యాలెన్స్ ఉందో నాకు తెలుసు, 500కు మించి లేదు నా దాంట్లో. అలాగే నీ ఆర్థిక స్తోమత తెలుసు, నీ ఉద్యోగం పరిస్థితి తెలుసు. ఇప్పుడు అప్పులు చేసి ఏదో మీ నాన్న సద్గతులు చెందాలని, మీ నాన్న ఏదో స్వర్గం ఒట్టికెక్కాలని, స్వర్గానికి వెళ్ళాలని భావన వద్దు. ఏదో ప్రపంచం అంతా మెచ్చుకోవాలనో, లేకపోతే నాన్న ఆత్మ ఏమైపోతుందనో, ఎందుకంటే చనిపోయిన తర్వాతే ఈ అపరకర్మలు చేసేవాళ్ళు మన బలహీనతల మీద ఆడుకుంటారు.
అది నాకు తెలుసు, నీకు తెలుసు. ఇటీవల కాలంలో కూడా అమ్మ పోయినప్పుడు నేను పడ్డ అవస్థలు నీకు తెలుసు. లక్షల్లో ఖర్చు అయింది, అప్పు చేశా, అన్నీ కూడా ఆ అప్పు ఇంతవరకు తీరలేదు. అట్లాగే నువ్వు అప్పు చేయొద్దు నాన్న, అప్పు చేయొద్దు. ఏదో అంత్యక్రియల్లో ఆ క్రియ ఈ క్రియ అని చెప్పి మొదటి 3 రోజుల్లో నీకు 1.5 లక్షల రూపాయలు ఖర్చు అయిపోతుంది నాన్న. మన బ్రాహ్మణ కుటుంబాల్లో ఉన్నటువంటి మరి దౌర్భాగ్యము, లేకపోతే దారిద్ర్యము, లేకపోతే ఏంటో తెలియదు. మిగతా కులాల్లో హాయిగా ఎవరైనా చనిపోతే చక్కగా ఊరేగిస్తారు, తీసుకెళ్తారు. ఈ తంతు, ఈ బ్రాహ్మణులు, ఈ మంత్రాలు ఇవన్నీ ఏమీ ఉండవు నాన్న. హాయిగా సాగిపోతుంది. శ్మశానం దాకెళ్ళి ఒక్క రోజులో గొడవ వదిలిపోతుంది, ఖర్చు వదిలిపోతుంది. మనకు అలా కాకుండా దశదిన కర్మలు అన్నట్టుగా 12 రోజుల పాటు ఖర్చులే నాన్న, ఖర్చులే. ఆత్రేయ గారు ఒక పాట రాశారు ఆకలి రాజ్యంలో, నాకు బాగా గుర్తుంది నాన్న. చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్ అంటారు ఆ పాటలో. సాపాటు ఎటు లేదు, పాటైనా పాడు బ్రదర్ అనే పాటలో నాకు బాగా గుర్తుంది. అలాగే చావు కూడా పెళ్లిలాగే జరుగుతుంది ఈ రోజుల్లో. మనం ముఖ్యంగా బ్రాహ్మణ వర్గాల్లోనే ఎక్కడి నుంచి తీసుకొస్తాము అప్పు, ఏం చేస్తామని తెలియకుండా ఇవన్నీ చేయకపోతే మీ నాన్నకి సద్గతులు ఉండవు, మీ నాన్న స్వర్గానికి వెళ్ళాడు, ఇవన్నీ చేయాలి, దానాలు చేయాలి, షోడశ దానాలని, బెండావు కొనాలి, తర్వాత మీ నాన్న కాలకుండా కాళ్ళు చెప్పులు కొనాలి, గొడుగు కొనాలి అని ఇవన్నీ చెప్తారు నాన్న. అవన్నీ చెప్పి అవి ప్యాకేజీ మొత్తం అన్ని కలిపి 1,20,000 అని మాట్లాడతారు నీతో, ఏదో చేస్తారు, నీ చుట్టూ చేరిపోతారు, గుమ్మి కొడతారు, నిన్ను అసలు ఆలోచింపజేసుకునేవారు, నీకు సలహా కూడా ఎవరు ఇవ్వరు. అట్లాంటప్పుడు నాన్న మంచి చావు చావాలి, నాన్న మంచి ఆత్మ మంచి చోటకి వెళ్ళాలి, శుద్ధమైన మళ్ళీ జన్మ పునర్జన్మ మంచిది రావాలని ఆలోచనతో నువ్వు ఖర్చు చేయొచ్చు, ఖర్చు చేయడానికి అప్పు చేయొచ్చు. అన్నీ హంబక్కు. చూడు, వాళ్ళు సీల్డ్ కవర్లలో అవన్నీ తెస్తారు, ఆ గొడుగులు కానీ లేకపోతే ఆ చెప్పులు కానీ అన్నీ కూడా ఒక ప్లాస్టిక్ కవర్ తొడిగేసి, బట్టలు కూడా నీట్గా ఉంటుంది. ఇలా నువ్వు వాళ్ళ చేతిలో దానం పెడితే పూజారి వాడు వెళ్ళి ఎవరైతే ఈ మేస్త్రి ఉంటాడే, దీనికి సంబంధించిన పెద్ద పౌరోహిత్యం చేసేవాడు, ఈ కార్యక్రమం అంతా చేసేవాడు, అపరకర్మల హెడ్, మళ్ళీ వాడి దగ్గర పెట్టిస్తారు. అవన్నీ ఏవైతే దానాలు తీసుకుంటారో అవన్నీ లిస్టు ప్రకారం తిరిగి వెళ్ళిపోతాయి సంచుల్లోకి, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానన్న. ఇదే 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 తిరిగి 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 రవికల గుడ్డల్లాగా ఇవే మళ్ళీ అందరికీ వాడతారు నాన్న.
ఇంకా నాకు ఫలితం ఏముంటుంది? నా ఆత్మకి ఘోషిస్తూ ఉంటుంది పైనుంచి చూస్తూ. నేను 12 రోజుల దాకా పోను కదా, నా ఆత్మ ఎక్కడే తిరుగుతూ ఉంటుంది కదా. ఎన్నిసార్లు ఈ తప్పులు చూస్తున్నాను మన చుట్టాల్లోనే, మీ అమ్మ విషయంలో కానీ, ఇవన్నీ మొత్తం హంబక్ మొత్తం లాగేస్తూ ఉంటారు. దానాలు ఇవ్వరు. ఆ దానం పుచ్చుకున్నవాడు వెంటనే వెళ్ళి అక్కడ ఇచ్చేయాలి, వాడికి 200 ఇచ్చేసేసి పంపించేసేస్తూ ఉంటారు అన్న. అందుకని ఈ 3 రోజుల్లోనే నీకు 1,20,000 1,50,000 ఖర్చు అవుతుంది, పెట్టుకోవద్దు నాన్న, డైరెక్ట్గా తీసుకెళ్ళిపో. నన్ను శుభ్రంగా హాయిగా హాయిగా ఆ శ్మశాన వాటికలో వాడికి ఎంతో ఇవ్వాల్సింది ఇచ్చి వాడికి ఇవ్వాల్సిన రసీదు తీసుకొని అంత్యక్రియలు చేసేసి చాలా చక్కగా సామాన్యంగా చేసి, అంతే తప్ప ఆవు నెయ్యనో ఈ గంధపు చెక్కలనో ఇవన్నీ మనకొద్దు. మన మధ్యతరగతి కుటుంబాల్లో అస్సలు పడవు మనకి. ఎందుకు రాస్తున్నానంటే నేను ఒక నెల రోజుల నుంచి ఎందుకో తెలియదు నేను ఉండను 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 అని పరిశీలించాను అన్న. అంతా కర్మకాండాలు ఎలా జరుగుతున్నాయి, కర్మకాండలకు ఎంత ఖర్చు అవుతుంది, ఎవరు ఎలా తట్టుకుంటారు ఈ కర్మకాండాలని. నిత్యం కర్మ చేయాలంటారు, లేదు ఐదో రోజు అంటారు. ఇవన్నీ నేను ప్రక్రియలని నీకు చెప్పాలని కాదు నాన్న. ఏ మనిషి అయినా సరే చనిపోయిన తర్వాత ఇవి జరిగి తీరుతాయి, జరిగి తీరాలి ఆ మనిషికి. అనాథ శవంలా కదా, ఏదో నదిలో కొట్టుకుపోవటము, సజీవ దహనం అవ్వటము, మరేదో కాదు మరేదో కాదు, యాక్సిడెంటల్ డెత్ అయ్యి నుజ్జు నుజ్జు అయిపోవటము బాడీ కాదు కదా నాన్న. సహజ సిద్ధమైన మరణం, ఇంటి దగ్గర మరణం, ప్రశాంతమైన మరణం ఉన్నప్పుడు ఇవన్నీ అవుతాయి నాన్న. మోహన, నువ్వేం పెట్టుకోవద్దు ఇలాంటి ఖర్చులు. నేను ఒక తండ్రిగా చెప్పట్లే, నేను ఒక సోదరుడిగా చెప్తున్నా, నేను ఒక ఫ్రెండ్గా నీకు చెప్తున్నాను. మీ నాన్న ఆనందపడుతున్నా, తృప్తిగా వెళ్తున్నాడు. ఎందుకంటే ఇవన్నీ అయితేనే సద్గతులు అనేది పక్కన పెట్టేసి, ఇవన్నీ లేకుండానే నాకు సద్గతులు కలుగుతాయి నేను చేసిన మంచి పనులతో. నీకు గుర్తుందా లేదా, అమ్మ పోగానే అమ్మకు సంబంధించి ఉన్నటువంటి ఆ జాగిలం స్థలం అమ్మి ఆ వచ్చిన డబ్బులతో మనం ఒక చిన్న ఆశ్రమం లాంటిది కట్టించాను నాన్న పేదవాళ్ళకి. నిరుపేదలు ఉంటున్నారు అక్కడ, నీకు తెలుసు కదా మన ఊరి దగ్గర. అలాగే నాకు తోచినంతలో కాస్తో కూస్తో పేదవాళ్ళకి డబ్బులు ఇస్తూనే ఉంటాను. గుళ్ళోకి వెళ్తాను, హరే రామ హరే కృష్ణ అని భజన చేసుకుంటాను. కాస్తో కూస్తో గుళ్ళో ఏదైనా సంతర్పణలు జరుగుతుంటే, పండగలు పబ్బాలప్పుడు భోజనాలు పెడుతుంటే వడ్డిస్తాను కాస్త శక్తి మేర. నాకు తెలిసి ఎవరికి హాని చేయలేదు నాన్న, ఈ నాన్న హాని చేయలేదు. ఇన్ని మంచి పనులు చేసినప్పుడు, ఎవరికి నేను హాని చేయనప్పుడు, సాదాసీదాగా నా జీవితం గడుపుతున్నప్పుడు, ఆర్షధర్మాన్ని నేను పాటించినప్పుడు, గుళ్ళోకి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు, నాకు తోచినంత చేతి సహాయం ఇచ్చినప్పుడు, ఆర్థిక సహాయం చేసేంత ఓపిక లేకపోయినా ఎవరికో ఒకళ్ళకి మంచి చేస్తున్నప్పుడు నన్ను ఎందుకు దేవుడు ఆదరించడు, అనుగ్రహించడు? తప్పనిసరిగా నన్ను స్వర్గం అనేది ఉంటే, దేవుడు అనేవాడు పైన ఉంటే, పై లోకాలు అనేవి ఉంటే మీ నాన్న హ్యాపీగా వెళ్ళిపోతాడు మీ అమ్మ దగ్గరికి. మీ అమ్మ ఆల్రెడీ మంచి చేసుకుంది కాబట్టి ముత్తైదుగా వెళ్ళిపోయింది నాన్న. కాబట్టి ఈ 12 రోజుల ఖర్చులు భయంకరంగా ఉంటాయి, పెట్టద్దు, ఏమీ పెట్టద్దు. నా కోరిక ఒక్కటే, ఈ 12 రోజులకు సంబంధించి ఒక్కరోజు మాత్రం బీద సాదా ఎక్కడున్నారు అక్కడికి వెళ్ళిపోయి అన్నదానం చేయి. లేదా చక్కగా ఏదైనా పులిహోర ప్యాకెట్లో ఏదో ఒకటి కట్టించి తీసుకెళ్ళి రోజు 10 మందికి చొప్పున పెట్టు. ఏదైనా సరే ఒక్కరోజు అన్నదానం చేయి, మీ నాన్న ఆత్మ తృప్తి చెందుతుంది. నాన్న ఖర్చు చేయొద్దు నాన్న, ఖర్చు చేయొద్దు. నా బట్టలన్నీ కూడా పేదవాళ్ళకి ఇచ్చేసి, నాకు ఇంకేం లేదు నాన్న, ఆస్తిపాస్తులు ఏం లేదు కదా. ఏదైనా మీ నాన్న మీద ఇష్టం అభిమానం ఉంటుంది కాబట్టి నీకు గౌరవం అయ్యో అనుకోకుండా నలుగురు బంధువులు మన వాళ్ళని పిలిచి ఒక రోజున భోజనం పెట్టించుకో. అదే నీకు సంబంధించి నేను అడగట్లేదు. నేను అడుగుతుందల్లా ఒక్క రోజున అన్నదానం మాత్రం పెట్టుకో. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఆర్థికం అని వస్తుంది కదా, తద్దినం అనేది బ్రాహ్మణులలో నీకు తెలియంది కదగా. అప్పుడు ఏదైనా ఉంటే ఇంట్లో చేయలేం కాబట్టి బయట ఏదైనా సేవా సమితులు అలాంటివి ఉంటాయి కాబట్టి అక్కడ ఏదైనా నువ్వు పెట్టాలనిపిస్తేనే పెట్టు, లేకపోతే అది కూడా వద్దు. ఆ రోజున నా ఫోటోకు దండేసి ఓ దండం పెట్టి ఆ రోజున కూడా అన్నదానం చేయి. ఆ రోజున కూడా ముగ్గురు నలుగురి భోజనం పెట్టించు నాన్న.
ఉంటాను నాన్న, ఇప్పటికే ఆలస్యం అయిపోతుంది, మసకబారుతున్నాయి కళ్ళు. నాకు తెలుసు ఇది నా దిండు కిందే ఉంటుంది, నా తల కింద ఉన్న దిండు కింద జాగ్రత్తగా రాశాను, ఉంచాను, అన్నీ చూసి వచ్చాను కాబట్టి అనుభవంలో చెప్తున్నాను. ముఖ్యంగా ఏమి పాటించొద్దని చెప్పడానికే నేను రాశాను నాన్న. ఈ నాన్న మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా, గౌరవం ఉన్నా, అభిమానం ఉన్నా నువ్వు ఏమి చేయొద్దు, చక్కగా చక్కగా ఆనందంగా నన్ను పంపించారంటే నేను ఆనందంగా సంతోషంగా ఈ దేహం వదిలి వెళ్ళిపోవాలి. ఈ ఆత్మ అంటే ఏ ఖర్చులు పెట్టుకోకుండా హాయిగా చేయి. అర్థమైందా? ధైర్యంగా ఉండు, పిల్లలు జాగ్రత్త, అందరూ జాగ్రత్త. ఉంటాను నాన్న, ఉంటాను. ఇదండి నా విశ్వగాడు రాసినటువంటి ఉత్తరం. అప్పటికే నా కళ్ళు మసకబారిపోతున్నాయి. కానీ వాడొక నగ్న సత్యం చెప్పాడు. తను నిజ జీవితంలో ప్రతి మనిషి ఆచరించవలసినటువంటి, ప్రతి మనిషి తన ఆఖరి మజిలీలో ఆఖరి రోజున ఎలా ఆచరించాలో భావితరాలకు తెలియజేశాడు. ఎస్, ఏ పిల్లలైనా సరే తల్లిదండ్రుల మీద గౌరవం ఉండి తల్లిదండ్రుల్ని చక్కగా చచ్చిపోయిన తర్వాత సాగనంపాలి అని అనుకున్న వాళ్ళు ఈ వైదిక కర్మలు, ఈ ఆచారాలు కాకుండా నాన్నలు చెప్పినట్టుగా అన్నదానాలు చేయటం, 10 మందికి మంచి చేసి పంపించడం చేయాలి అనిపిస్తుంది. ఆ ఉత్తరం చదివేసిన తర్వాత అక్కడ మంత్రాలు వినిపిస్తున్నాయి. ఏంటి అని చూస్తే మోహన్ గాడి కూర్చొని వాళ్ళ నాన్న శవం దగ్గర తనకొచ్చిన శివార్చనకు సంబంధించిన మంత్రాలు చదువుతున్నాడు. ఏ ఒక్క బ్రాహ్మణుడు రాలేదు, హడావిడి చేయలేదు, ఏమీ లేదు. ఓ నలుగురు వచ్చారు ప్రశాంతంగా. అంబులెన్స్ వచ్చింది, వాటి శవ వాహనం తీసుకెళ్ళి హాయిగా తీసుకెళ్ళి మా ఫ్రెండ్ని అక్కడ ఏదో కట్టేది లాంఛనంగా కట్టి ప్రశాంతంగా ఏ హడావిడి లేకుండా విశ్వగాడు మరి కలిసిపోయాడు, గాల్లో కలిసిపోయాడు, బూడిదైపోయాడు. కానీ వెళ్తూ వెళ్తూ ఒక చక్కటి సందేశం ఇచ్చాడు కదా అనిపించింది నాకు. ఇక్కడ స్వస్తి చెప్పను, భవదీయుడు చెప్పను, Naarumanchi అని చెప్పను. ఇది యథార్థం. విశ్వనాథ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఉంటానండి. నమస్తే.